హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉదయం అయితే మందార పూలు మా నాన్నగారు తీసుకొచ్చి ఇచ్చారండి. మందార పువ్వులతో అయితే స్వామివారిని అది అలంకరించుకుని ఇలాగ అరటిపళ్ళు ఉంటే అవే నైవేద్యంగా పెట్టి పూజ అనేది చేసుకున్నాను. ఏదైనా సరే ముందుగా దేవుణ్ణి చూపించడం నాకు ఒక అలవాటు అయిపోయింది. ఈ రోజైతే నేను నూడిల్స్ చేస్తున్నానండి. చింగ్స్ వాళ్ళది మంచూరియన్ నూడిల్స్ ఉంటాయి కదా, అవి చేస్తున్నాను. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి దీన్ని. దీనికైతే మనకి నచ్చిన వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకోవచ్చు. మష్రూమ్ వేసుకోవచ్చు, చికెన్ అలవాటు ఉండేవాళ్ళు చికెన్ వేసుకోవచ్చు, ఎగ్ వేసుకోవచ్చు, లేదా మీరు ఫ్రాన్స్ అంటే అవి వేసుకోవచ్చు, పీతలు, అలాగా మన నాన్ వెజ్లో కూడా మనకు నచ్చిన విధంగా కూడా అవన్నీ వేసుకుని కూడా ఈ నూడిల్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే వెజ్ నూడిల్సే చేస్తున్నాను. దీనికోసం అయితే క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ కూడా తీసుకున్నాను. వీటితో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చింగ్స్ వాళ్ళ నూడిల్స్ అయితే చాలా రుచిగా ఉంటాయండి. చాలామంది ఇష్టంగా మ్యాగీ నూడిల్స్ అయితే తింటూ ఉంటారు కదా, మాకు మ్యాగీ కన్నా ఇదే ఇష్టంగా తింటూ ఉంటాము. ఇదైతే మా హస్బెండ్కి చాలా ఇష్టం, ఆయన కోసమని ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు దీన్ని అయితే. అందుకు ఇది ఎక్కువగా తెస్తూ ఉంటానండి. నేను ఎక్కువగా రిలయన్స్కి వెళ్ళినప్పుడు మేము కంపల్సరీ ఇవి అయితే తెప్పించుకుంటాం. ఇప్పుడైతే జియో మార్ట్ వచ్చింది కనుక మనకు కావాల్సిన ఇంటి వద్దకి తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు. ఇదిగోండి ప్యాకెట్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఇదైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ వీడియో చూసి ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నాలుగు ఐదు రోజుల నుంచి నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయాను, ఎందుకంటే మా వారిని హాస్పిటల్కి అది తీసుకెళ్ళి కొంచెం డ్రెస్సింగ్ అయితే చేంజ్ తీసుకురావడం వల్ల కొంచెం నాకు లేట్ అయింది. అలాగే ఇంట్లో ఎక్కువగా వర్క్ ఉంటుంది, అందువల్ల నేను వీడియోస్ అయ్యి పెట్టలేకపోయానండి. ఈ రోజు అయితే ఇంక ఈ వీడియో పెట్టాలి అని అనిపించింది. ఇదిగోండి చింగ్స్ వాళ్ళ నూడిల్స్ మనం చేసుకునే ముందు అందులోనే మనకి ప్యాకెట్స్ కూడా ఉంటాయండి. ఒక్కొక్క నూడిల్ నూడిల్స్ చేసుకోవడానికి ఒక నాలుగు అలా ఉంటాయి. పెద్ద ప్యాకెట్లు అయితే ఒక్కొక్కసారి రెండేసి అలా కూడా ఉంటాయి. నూడిల్స్ అనేవి మనకి చక్కగా అచ్చుకుద్దినట్టు మనం అలాగే చేసుకోవాలి. పొడవుగా రావాలి అనుకుంటే వాటిని చెదరగొట్టకుండా ఎలా ఉన్నదని అలా చేసుకున్నా సరే నూడిల్స్ బాగుంటాయి. ఒక్కొక్కరు అయితే కొంచెం చిన్నగా ఇరగొట్టుకుని తినేవాళ్ళు ఉంటారు. నేను ఈ నేను జియో మార్ట్లో ఆర్డర్ చేశాను కనుక అవి వచ్చేటప్పుడే కొంచెం ఇరిగిపోయినట్టుగా అయిందండి. అయినప్పటికీ కూడా ఇంకా చేద్దామనే ఉద్దేశంతోనే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా వేయించుకోవాలి. నేనైతే ఒక గరిటెడు చిన్న గరిటెడు నూనె అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయలు బాగా కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్, క్యాబేజీ ఇవన్నీ కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే కనుక ఇందులో కారం కొంచెం బాగా ఎక్కువ తినేవాళ్ళు అలవాటు ఉంటే కనుక ఒక పచ్చిమిరపకాయ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
టమాటా ఇష్టపడేవాళ్ళు టమాటా కూడా వేసుకోవచ్చు. అలాగే గ్రీన్ పీస్ ఇష్టపడేవాళ్ళు గ్రీన్ పీస్ వేసి వేసుకోవచ్చండి. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో అయితే మీరు ఏ విధమైన కారం కానీ ఉప్పు కానీ ఏమి వేయనవసరం లేదు. మసాలా అలాంటివి కూడా వేయనవసరం లేదు. అన్నీ కూడా మనకి ఆ ప్యాకెట్లోనే ఉంటాయి. మనకి ఇష్టానికి తగ్గట్టుగా ఎక్కువగా వెల్లుల్లి చక్కగా ఫ్లేవర్ బాగుంటుందండి, బాగా ఉంటుంది. అది వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం మీరు మీ దగ్గర ఏ బిర్యానీ మసాలా పొడి ఉన్నా అది వేసుకోవచ్చు, లైట్గా జల్లుకోవచ్చు. కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే నాకు తెలిసి అయితే ఆ ప్యాకెటే సరిపోతుందండి. ఇవి కొంచెం బాగా మగ్గడానికి, అలాగే మనకి ఈ నూడిల్స్ కూడా మంచి సువాసనగా చక్కగా మనకి కుక్ అయ్యి ఆ వెజిటేబుల్స్ వాసన మనకు పట్టాలంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అవుతాయి. అప్పుడు నూడిల్స్ కూడా టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో నేను వాటర్లో కొంచెం ఉడకపెట్టుకుంటున్నాను. ఇవైతే ఆల్రెడీ ఆల్మోస్ట్ చాలా వరకు వేగిపోయినవి. కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టడం వల్ల ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇవి కొంచెం వాటర్ ఉండగానే మనం నూడిల్స్ వేసుకోవచ్చు. దీనికి వాటర్ అనేది ఎక్కువగా వేయనవసరం లేదండి, మనం ఉజ్జాయింపున వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఇంకొకసారి చెప్తున్నానండి, ఎందుకంటే మనకి మాఘమాసంలో మహాకుంభమేళ జరుగుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు చాలామంది వెళ్ళలేకపోయిన వాళ్ళు ఉండొచ్చు, లేదంటే వెళ్ళే వెసులుబాటు లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమీ మీరు బాధపడిన అవసరం లేదు. మీ దగ్గర గంగాజలం ఏదైనా ఉండి అలవాటు ఎవరికైనా ఇచ్చినప్పుడు మనం యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు మీరు ఒక్కసారి తెల్లవారుజామున లేచి కొంచెం మన వాటర్లో ఈ గంగాజలం వేసుకుని అప్పుడు పరమేశ్వరుని తలుచుకుని చక్కగా స్నానం చేయండి. ఆ ఫలితం అయితే మనకు ఉంటుందండి. అది కూడా లేని పక్షంలో తెల్లవారుజామున లేకండి. మాఘమాసంలో తెల్లవారుజామున చేసే స్నానం చాలా పవిత్రమైంది. తెల్లవారుజామున లేచి మీరు నుయ్యి కానీ, అది కూడా లేని వాళ్ళు కనీసం మీరు మోటార్ ఉన్న మోటార్ దగ్గర కానీ లేదంటే ట్యాప్ దగ్గర కానీ ఒక బకెట్ నీళ్ళల్లో కొంచెం ఆ గంగామాతని స్మరించుకుని మీరు చేతితో ఇలా తిప్పుతూ ఆ గంగాతల్లిని స్మరించుకుని మీరు స్నానం అయితే చేయండి. దానివల్ల కూడా మంచి ఉపయోగం ఉంటుంది. మనకి ఎలాగో శివరాత్రి రాబోతుంది. శివరాత్రి కోసం చాలామంది మీరు ఇల్లులు అవి దులుపుకునే వాళ్ళు అది ఉంటారు. నాకైతే వర్క్ చాలా ఉందండి, అందుకో కొంత నేను వీడియోస్ కూడా పెట్టలేకపోయాను. కొంచెం కొంచెంగా నేను శివరాత్రి వస్తుంది కదా ఇల్లు అది పై పైన దులుపుతున్నాను. అలాగే ఇంకా వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి. హాస్పిటల్కి వెళ్ళి రావడం, ఇంట్లో వర్క్ చేయడం, ఎక్కువగా వర్క్ ఉండడం వల్ల నేను చేయలేకపోయాను. మీకు వీడియోస్ కూడా అప్లోడ్ చేసి పెట్టాలి కదా, అందువల్ల నాకు కుదరలేదు ఫ్రెండ్స్. ఈ రోజైతే ఇంక ఈ నూడిల్స్ చూపిద్దామనే ఉద్దేశంతో ఇంక ఈ వీడియో అయితే తీసానండి. ఇదిగోండి, కొంచెం వాటర్లో ఆ పౌడర్స్ని అయితే నేను మూడు ప్యాకెట్లు వేసుకున్నాను. ఘాటు బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఒక మూడు చింగ్స్ ఇవి తీసుకున్నాను. ఇందులో నాలుగు ఉంటాయి మనకి ప్యాకెట్కి వచ్చి నాలుగు ముక్కలుగా వేస్తారు. నేనైతే మూడు ముక్కలు తీసుకున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాకెట్ అయితే సరిపోతుందండి. ఇవి చక్కగా ఇలా వేసి మనం మూత పెట్టి కుక్ చేసుకుంటే చక్కగా కుక్ అవుతుందండి. వాటర్ ఎక్కువ వేసి మనం నూడిల్స్ వేస్తే బాగోదు. వాటర్ తక్కువ ఉండి చక్కగా మూత పెడితే బాగా మగ్గుతాయి. దానివల్ల రుచి చాలా బాగుంటుంది.
నూడిల్స్ ఫస్ట్ టైం తినేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నూడిల్స్ చాలా బాగుందని అనిపిస్తుంది వాళ్ళకు కూడా రుచి. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. పిల్లలకి ఇలాంటి నూడిల్స్ చేయడం మంచిదేనండి. ఎందుకంటే ఈ నూడిల్స్ చాలా మంచివి. ఇవి తినడం వల్ల కూడా హెల్త్కి కూడా చాలా మంచిదేనండి. ఇలాగ వెజ్ నూడిల్స్ అవి చేసి పెట్టడం, అలాగే ఎగ్ ఇష్టపడితే కనుక పిల్లలకి ఎగ్తో చేసి పెట్టండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత మనం నూడిల్స్ వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అలా అలాగ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. వీడియో నచ్చిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.